Hi, welcome to Telugu update channel. ప్రస్తుత కాలంలో నూట నలభై తొమ్మిది రూపాయలకే వైద్యానికి భరోసా అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. కానీ నమ్మాలి. ఎందుకంటే post office వాళ్ళు ప్రజల అవసరాలను తగినట్లుగా తపాలా శాఖ తనను తాను మార్చుకుంటుంది. ఎందుకంటే ఈ సేవలతో పాటు ఆరోగ్య రంగంలో కూడా అడుగు పెడుతుంది. వీళ్ళు Niva Bupa Health Insurance కంపెనీతో జతకట్టి ప్రీమియం ఆరోగ్య పొదుపు ఖాతాకు శ్రీకారం చుట్టింది. ఎవరైనా అనారోగ్యంగా అనిపించినా ప్రతిసారి ఆసుపత్రులకు వెళ్లకుండా ఆన్లైన్లో టెలికాన్ఫరెన్స్లో వైద్యులను సంప్రదించడం ఇటీవల పెరిగింది. అయితే దీని ఖర్చులు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. వైద్యులు సూచించిన స్కానింగు, డయాగ్నోస్టిక్ పరీక్షలకు, మందులకు మరింత ఖర్చు అవుతుంది. దీని నుంచి కొంతవరకు ఉపశమనం కలిగించేందుకు తపాలా శాఖ ఆధ్వర్యంలో ప్రీమియం ఆరోగ్య పొదుపు ఖాతా కూడా అందుబాటులోకి తెచ్చింది. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏమిటంటే, ఈ ఖాతా ద్వారా ఏడాదిలో ఎన్నిసార్లైనా నీవా బూపాలో నమోదైన జనరల్ మెడిసిన్ వైద్యులతో టెలికాన్ఫరెన్స్ మరియు వీడియో కాల్ ద్వారా మాట్లాడవచ్చు. అదేవిధంగా వారు సూచించే డయాగ్నోస్టిక్ సేవలకు నలభై శాతం, మందుల కొనుగోలుపై పదహైదు శాతం వరకు కూడా రాయితీ కల్పిస్తుంది. ఇంకో విషయం ఏమిటంటే, ఈ ఖాతాను పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ ఖాతాను తెరవాలంటే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి లేకపోతే పోస్ట్ మ్యాన్ వద్దకు వెళ్తే సరిపోతుంది. అయితే ఈ ఖాతా ఓపెన్ చేయాలంటే ఎంత అమౌంట్ ఖర్చు అవుతుందంటే, మొదటగా మీరు రెండు వందల రూపాయలతో తపాలా ఖాతా తెరవాలి. అందులో నూట నలభై తొమ్మిది రూపాయలతో ఆరోగ్య పొదుపు ఖాతా ప్రారంభిస్తారు. మిగిలిన యాభై రూపాయలు మీ ఖాతాలోనే ఉంటాయి. కనీస నిల్వ ఉండవలసిన అవసరం లేదు. కానీ వార్షిక పునరుద్ధరణ ఛార్జీలు మాత్రం తొంభై తొమ్మిది రూపాయలు అన్నమాట. చూశారు కదా, వాస్తవం చెప్పాలంటే ఈ ప్రస్తుత కాలంలో post office ఈ అవకాశం చాలా మంచిదని చెప్పొచ్చు. నూట నలభై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది చూస్తాం కదా, మార్కెట్లో ఏం రాదు. సో దీనికి నూట నలభై తొమ్మిది రూపాయలకి వైద్యానికి భరోసా అంటే చాలా మంచిదన్నమాట. మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కనీసం కన్సల్టెన్సీ ఫీజు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల దాకా ఉంది. సో అటువంటి తరుణంలో post office అయితే ఈ అవకాశం ప్రజలకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి దీన్ని నమ్మొచ్చు. సో నూట నలభై తొమ్మిది రూపాయలు అంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి సో మనకి ఎన్నిసార్లు అయినా సరే మనం, ఎందుకంటే ఒక ఇంట్లో నలుగురు లేదా ఐదు మంది ఉంటాం కాబట్టి మనకి హెల్త్ పరంగా ఏ డౌట్ ఉన్నా కానీ కూడా వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడొచ్చు. వాళ్ళు సూచించే సూచనలు కూడా మనం పాటిస్తే సరిపోతుంది అనమాట. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.